శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఐశ్వర్య దీపం వెలిగించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. సంపద కోసం, అప్పుల కోసం నానా తంటాలు పడేవాళ్ళు ఐశ్వర్య దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. మీ అప్పులు బాధలు పోయి సంపదలు కలుగుతాయి. మరి ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం సూర్యోదయానికి ముందు అలానే సూర్యోదయం తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వృధా ఖర్చులు తగ్గుతుంది. సంపద చేతిలో నిలుస్తుంది. వ్యాపారాల్లో బాగా లాభాలు అవుతాయి. జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి ఐశ్వర్య దీపం వెలిగించడం ద్వారా ఆదాయం ఉంటుంది. కొత్తగా వ్యాపారం పెట్టిన వారికి లాభాలు బాగా ఉంటాయి. ఈ దీపం వెలిగించిన వారి ఇంట మహాలక్ష్మి కొలువై ఉంటుంది. ఈ ఐశ్వర్య దీపం కోసం ముందుగా ఒక ఇత్తడి పళ్ళెంను రెండు ప్రమిదలు తీసుకోవాలి. రాళ్ల ఉప్పును తప్పకుండా ఉదయం తీసుకోవడమే మంచిది. అలానే అక్షింతలు కూడా తీసుకోవాలి. పువ్వులు పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. ఒక చిన్నపాటి బెల్లం ముక్క, అరటిపండు, తాంబూలం సిద్ధం చేసుకోవాలి. తాంబూలం అనేది ఖచ్చితంగా ఉండాలి. పూజకు ముందు ఇంటిని శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. పూజా గదిలో లక్ష్మీ ఫోటోని లేదా లక్ష్మీ ప్రతిమను నీట్గా శుభ్రం చేసుకుని గంధమ కుంకుమలతో అలంకరించుకోవాలి. తర్వాత పూలతో అలంకరించుకోవాలి. బియ్యం పిండితో రంగవల్లికి ముగ్గును వేసుకోవాలి. ఆ తర్వాత ఐశ్వర్య దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. ముందుగా ఇత్తడి ప్లేట్ని తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత రెండు ప్రమిదలను తీసుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి క్రింద ప్రమిదలో రాళ్ల ఉప్పును వేసి అక్షింతలు వేసి పైన ప్రమిదలలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి బెల్లం బెల్లంతో చేసిన నైవేద్యం కానీ అలానే పాలతో చేసిన నైవేద్యం కానీ ఎంతో ఇష్టం. ఇది పెట్టడానికి వీలు కాని వాళ్ళు భక్తితో చిన్నపాటి బెల్లం ముక్క పెట్టినా చాలా మంచిది. తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చి దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఐశ్వర్య దీపం వెలిగించినట్లే. ఈ దీపాన్ని శుక్రవారం ఉదయం పూట, సాయంత్రం పూట వెలిగించి మరుసటి రోజు శనివారం కానీ ఆదివారం కానీ పారే నీటిలో వదలాలి. పారే నీళ్లు దగ్గరలో లేని వాళ్ళు బకెట్ వాటర్లో వీటిని కలిపినా సరిపోతుంది. ఇలా ప్రతి శుక్రవారం చేసిన వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అలానే ఈ దీపం వెలిగించినప్పుడు కనకధార సూత్రాన్ని పఠించడం ద్వారా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ దీపాన్ని ఉపయోగించిన ప్రమిదలను మార్చవలసిన అవసరం లేదు. అలానే ప్రతిసారి వాడుకోవచ్చు. అదేవిధంగా తొమ్మిది, పదకొండు, ఇరవై ఒక్క వారాలు చేసిన వారి ఇంట్లో సకల సంపదలు కలిగి శుభాలు కలుగుతాయి. లేదా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేంత వరకు ఈ ఐశ్వర్య దీపం పెట్టినా మంచిదే. ఈ ఉప్పు దీపం పెట్టిన వారికి శాశ్వతంగా ధన ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు కూడా వీడియోలో చెప్పిన విధంగా ఐశ్వర్య దీపాన్ని పెట్టి శాశ్వతంగా మీకున్న ఆర్థిక ఇబ్బందులను దూరం చేసుకోండి. Thank you for watching.